సప్తఋషి చైతన్య సాధనతో ఆనందం.
ఈ ఛానల్ ఏదైతే ఉందో ఇది ఇది కేవలము మా యొక్క రాష్ట్రీయ శివాసేన సంస్థ కోసమే కాదు, ప్రతి ఒక్క హిందుత్వవాదులకు కూడా ఇది ఒక వేదిక కావాలి. ప్రతి ఒక్కరి కళాన్ని కూడా సమాజానికి వినిపించాలన్న గొప్ప లక్ష్యంతో కూడా దీన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ యొక్క ధీ వాయిస్ అనే యొక్క ఛానల్ ఈ రోజు ప్రారంభమవుతుంది. ఎక్కడ హిందుత్వ సమస్యలు ఉన్నా, ఎక్కడ దేవుల సమస్యలు జరిగినా అలాంటి వాళ్ళు మాకు పంపించవచ్చు. అదేవిధంగా మీరు కూడా మాట్లాడతాము, మా యొక్క గళాన్ని వినిపిస్తాం అనుకుంటే కూడా ఖచ్చితంగా మీరు ఫోన్ చేస్తే మేము అక్కడికి స్టూడియో కూడా ఇన్వైట్ చేస్తాము. స్టూడియో కూడా హైదరాబాద్లోని నాగోల్ ప్రాంతంలో ఈ యొక్క ఛానల్ యొక్క ఆఫీస్ ఏర్పాటు చేయడం జరిగింది. మీరు ప్రతి ఒక్కరు కూడా దీన్ని వినియోగించుకోవచ్చు. ది అంటే ఇంగ్లీష్ the అనేది సంస్కృత పదంలో ఉండే ది, గాయత్రి మంత్రంలో వస్తుంది ధియో యోన ప్రచోదయాన్ని. ఆ ది అంటే చాలా గొప్ప అర్థం, ఒకటే అక్షరం కానీ బుద్ధి, జ్ఞానము, వివేకము, సంస్కారము, ఆత్మజ్ఞానం, ఆత్మజ్ఞానము ఇలా అనేక అర్థాలు దీనికి చెప్పబడ్డాయి. అందుకోసం ఈరోజు ఆ యొక్క ధీ అనే యొక్క అక్షరాన్ని మేము ఎంపిక చేసుకుని మా యొక్క ఛానల్ పెట్టుకోవడం జరిగింది. మీరు ఖచ్చితంగా మాకు సపోర్ట్ నిలుస్తారని, మేము చేయబడే యొక్క కార్యక్రమాలు కూడా మీ యొక్క సపోర్ట్ అందజేస్తూ ఈ యొక్క వేదిక కూడా ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలని చెప్పేసి ఆశిస్తూ ఈ యొక్క లోగో ఆవిష్కరణకు ముందుకు వచ్చిన ప్రతి ఒక్క స్వామిజీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. జై శ్రీరామ్.
మిత్రుడి కోరిక ఏంటంటే స్వామీజీలందరి యొక్క శుభమైన ఆలోచన కాబట్టి ఆయన గారు ఒక వర్డ్ వదిలేరు, ఎక్కడైనా సమస్య ఉంటే నేను ముందు వస్తాను అన్నది ఒక మంచి ధైర్యానికి సంబంధించిన చిహ్నం. ఆ ధీ మనందరిలో ఎంతమందిని ఢీ కొడుతుందో సిద్ధంగా ఉందాము. మీరందరూ సహకరిస్తారని కోరుతూ ఇలాంటి మిత్రులకి తాడోజు శ్రీనివాసాచారి మంచి సుపరిచితుడు, ఆయన గారు ధర్మ కార్యక్రమాలు ఎన్నో చేస్తూ వస్తూ ఉంటాడు. ఈరోజు మనందరం ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం ద్వారా ఒక మాట ఏంటంటే స్వామీజీలందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకొని షేర్ చేసుకోవడం చేత మనందరం పరోక్షంగా ఆయన గారికి ఒక ధైర్యాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతామని సభాముఖంగా చెప్తున్నాము. శుభం భూయామి మిత్రమా, మీరు అందరు స్వామీజీలను పిలవండి, ఆశీర్వాద బలాన్ని మీరు పొందాలని కోరుతూ ఉన్నాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అందరూ మేము ఈ ప్లేస్లో కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
ఈ ఛానల్ వారికి, శ్రీనివాస్ గారికి రావాలంటే కారు కాబట్టి ఈ ఛానల్లో ఎంతో మందికి ప్రజలకు ఉపయోగపడేది కాబట్టి ఈ శివగీత పీఠం నుంచి నేను ఆశీర్వదిస్తూ శుభాకాంక్షలు. ప్రతి స్వామి యొక్క ఆశీర్వాదం మీ ఉండాలని శివగీత పీఠాధిపతి.
పరిరక్షణ కోసం ఏర్పాటు చేసిన ఛానల్ నూతనంగా ఇదే ధర్మ పరిరక్షణ కోసం ప్రారంభించబోయే మరో ఛానల్కి అందరి స్వామీజీల ఆశీర్వాదం కావాలని శ్రీనివాసాచార్య గారు భావిస్తున్నారు. ఈ ధీ అనే ఛానల్ మన అందరి ధీ అనిపించేలా ఉండాలని ఆశిస్తూ వారికి శుభాశీస్సులు అందజేస్తున్నాం. సర్వసన్మంగళాని భవంతు. స్వస్తి.
నమస్తే. జై శ్రీరామ్, జై శ్రీరామ్. సనాతన ధర్మాన్ని ఎంతో చక్కగా మరి ఉంటుందని చెప్పేసి ఆశపడి ఎంతో దూర ప్రాంతాలు వచ్చాం. కానీ మనకి ఇక్కడ కొన్ని అవాంతరాలు ఎదురైనాయి. అయినప్పటికీ కూడా ఈ ప్రోగ్రాం చాలా సక్సెస్ గా జరిగింది. స్వామీజీలు ఎంతో దూరం నుంచి ఎన్నో ప్రాంతాల నుంచి వచ్చారు. ఈ రోజు ఇక్కడ నుండి ఒక విషయాన్ని చెప్పడం జరుగుతుంది. అమరావతి క్రోసూరు మండలం ఇప్పల గ్రామంలో చంద్రారెడ్డి గారి కార్యక్రమం పదిహేను వేల మంది జనాభాతో ఒక కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. జనవరి ఒకటో తారీఖు పదిహేను వేల మంది జనాభాతో స్వామీజీలతో మఠాధిపతులతో పీఠాధిపతులతో కార్యక్రమం చేస్తాం. దీనికి ముఖ్య అతిథిగా జ్యోతిర్మి పీఠాధిపతి పత్రిక ఆశ్రమం శ్రీ వాసుదేవానంద సరస్వతి మహారాజు, అదేవిధంగా శ్రీరామ జన్మభూమి తీర్థ ట్రస్ట్ మెంబర్ ఆ స్వామీజీ ఒకటో తారీఖు వస్తున్నారు. మాకు శివరుద్ర స్వామీజీ మరి సాధుగారు కూడా మాకు ముఖ్య అతిథిగా వస్తున్నారు. స్వాములు చాలా మంది నాకు పరిచయం లేదు. మీరు పేరు పేరు అందరూ కూడా నేను ఆహ్వానిస్తున్నాను. తమకి ప్రతి ప్రాంతానికి వచ్చి ఆహ్వానిస్తాను. పదిహేను వేల మందితో చేసుకున్నాము. పదిహేను వేల మంది జనాభాతో కార్యక్రమం చేసుకుంటాం. భారత్ మాతాకి, సనాతన ధర్మానికి.